Audio Jungle. Audio Jungle.
కర్నూలుజిల్లా పాణ్యం నియోజకవర్గం కల్లూరు మండలం తెలుగుదేశంపార్టీ సీనియర్ నాయకులు ఈవి రమణ ఆధ్వర్యంలో ఉలిందకొండ గ్రామంలో పేద ప్రజలకు ఉచిత వైద్య పరీక్షల కార్యక్రమానికి నంద్యాల జిల్లా టీడీపీ అధ్యక్షులు మల్లెల రాజశేఖర్, పాణ్యం నియోజకవర్గం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి హాజరై పేద ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం విజయవాడ వరద బాధితుల సహాయార్థం పాణ్యం నియోజకవర్గంలోనే అత్యధిక విరాళాల సేకరణలో కల్లూరు మొదటి స్థానంలో నిలిచినందుకు ఉలిందకొండ గ్రామ ప్రజలను అభినందించిన ఎమ్మెల్యే విరాళాలుగా సేకరించిన మొత్తాన్ని సీఎం సహాయనిధికి ఎమ్మెల్యే ద్వారా అందజేసిన యుద్ధం రమణ. ఈ కార్యక్రమంలో తెలుగుదేశంపార్టీ కల్లూరు మండలం అధ్యక్షులు రామాంజనేయులు, ఈవి శ్రీకాంత్, యుద్ధం శ్రీనివాసులు, మురళి, బోయ హనుమన్న, రంగస్వామి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన రాయలసీమలోనే మన వినాయక చవితి అత్యంత వైభవంగా జరిగేది ఒక మన కర్నూలులోనే. ఈ రోజు మన వినాయకుడి శోభాయాత్ర ప్రారంభం కాబోతుంది. ఈ తొమ్మిది రోజులు మన కర్నూలు పట్టణములోని పంతొమ్మిదవ వార్డు గణేష్ నగర్ నందు అందరం కలిసి చాలా బాగా చేసుకున్నాము. అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాగే మన గణేష నిమజ్జనం రోజు కూడా అందరం కలిసి ఆయనని వాళ్ళ అమ్మ ఒడికి చేర్చి ఆనందంగా మనం అందరము సంక్షేమంగా బాగా ఉండాలని కోరుకుంటూ ఆయన ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నాము. ఇదే విధంగా మనం అందరము హిందుత్వం అనేది ఏ విధంగా ఉండాలి, మన రాబోయే తరాల పిల్లలకు కూడా మనం చెప్పగలగాలి అనే ఉద్దేశంతో ఈ విధంగా చేసుకుంటూ వాళ్ళకు కూడా మనం నేర్పించి వాళ్లకు మనము మార్గదర్శకాన్ని చూపించే విధంగా ఉండాలని కోరుకుంటున్నాము.
నగర ప్రజలందరికీ నమస్కారాలు. మేము వినాయక చవితి పండగని పురస్కరించుకొని తొమ్మిది రోజులు అత్యంత భక్తి శ్రద్ధలతో హ్యూమన్ రైట్స్ మిషన్ ఆధ్వర్యంలో స్థానిక గణేష్ నగర్లో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశాము. తొమ్మిది రోజులు కూడా మొత్తం అందరూ పిల్ల జిల్లా ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందంగా ఈ ఉత్సవాన్ని మేము జరుపుకున్నాము. అన్నదానం అయితేనేమి, రాత్రిపూట అల్పాహారం అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరు యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఈ పండగని విజయంగా ముగించుకొని ఇప్పుడు మా గణేశుడు కూడా శోభయాత్రకు బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే కర్నూలు ప్రజలు అందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, ఈ శోభయాత్రను ఎంతో ఘనంగా మీరు కంప్లీట్ చేయాలి, ఘనంగా సాగించాలి. ఎక్కడ కూడా ఎలాంటి శాంతి భద్రతలకు కూడా విఘాతం కలిగించకుండా అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ శోభయాత్రను ముగించుకొని రాబోయే పండగ కూడా అలానే బాగా జరుపుకోవాలని మేము మా హ్యూమన్ రైట్స్ మిషన్ తరఫున కోరుకుంటూ జై బోలో.